Welcome to Journalist TV. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారిగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు జరిగిన నేపథ్యంలో ఉప ఎన్నికల్లో అటు బీఆర్ఎస్ పార్టీ తన సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకునేందుకు ప్రయత్నం చేస్తుండగా, మరోపక్క కాంగ్రెస్ పార్టీ ఆ స్థానాన్ని ఏ రకంగా గెలుచుకోవాలని చెప్పి ఎత్తులు పై ఎత్తులు వేస్తూ వ్యూహాలు ప్రతివ్యూహాలు పడుతూ మొత్తం ఎట్టకేలకు ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా పూర్తి చేశారు. ఈ నేపథ్యంలోనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు జరిగిన ప్రాంతంలో ఓటింగ్ శాతం విషయంలో మల్లగుల్లలు పడుతున్న నేపథ్యంలో గెలుపు ఎవరి వైపు ఉంటుందనే ఒక సందిగ్ధత మాత్రం నెలకొంది. ఇప్పటికైతే ఏదైతే ఉప ఎన్నికలకు కొన్ని సంస్థలు నిర్వహించిన సర్వేలో కాంగ్రెస్ పార్టీకి 5 నుంచి 8% ఎక్కువగా ఓట్లు పోలయ్యాయి కాబట్టి ఆ పార్టీని 8 నుంచి 12 వేల మధ్య గెలవడానికి అవకాశాలు అంటూ సర్వేలు తేటతెల్లం చేశాయి. అయితే ఈ సర్వేలు కొన్ని సందర్భాల్లో నిజం కావచ్చు, మరి కొన్ని సందర్భాల్లో అంతకు మించి ఎక్కువ మెజార్టీ రావచ్చు, లేదా సర్వేలకు విరుద్ధంగా ఓటమి పాలైన సందర్భాలు సైతం గతంలో కొనసాగి ప్రస్తుతం మరికొద్ది గంటల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతున్న తరుణంలో ప్రస్తుతం రాష్ట్రమంతా కూడా ప్రధానమైన చర్చ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సుమారు 4 లక్షల ఓట్లుండగా కేవలం 1,85,000 అటు ఇటుగా పోలైన నేపథ్యంలో మిగిలిన 2,10,000 మంది ఓటర్లకు ఏదైతే ప్రధాన పార్టీలు పంపిణీ చేసిన డబ్బుల విషయంలో తిరిగి తమ డబ్బులు తాముకు ఇవ్వాలంటూ కొంతమంది డివిజన్ స్థాయి నేతలు ఆయా ఓటర్లు కలిసి డిమాండ్ చేస్తున్న నేపథ్యం, బెదిరిస్తున్న నేపథ్యం ప్రస్తుతం హాట్ టాపిక్గా కొనసాగుతుంది. ఎందుకంటే ఓటుకి 2,000 నుంచి 5,000 రూపాయల చొప్పున అటు కాంగ్రెస్ పార్టీ ఇటు బీఆర్ఎస్ పార్టీ ప్రధాన పార్టీలు పంపకాలు చేపట్టే అది బహిరంగ రహస్యమే. ఎన్నికల కమిషన్ ఎన్ని నిఘాలు ఏర్పాటు చేసినా, పోలీస్ శాఖ ఎన్ని నిఘాలు ఏర్పాటు చేసినా, లేదా ఇతరత్ర అధికారులు ఎంత నిఘా పెట్టినా ఓటర్లకు అందాల్సిన తాయిలాలు పక్కాగా అందాయి. కానీ ఓటర్లు తాయిలాలు తీసుకున్నా వాళ్ళు మాత్రం పోలింగ్ కేంద్రానికి రాకుండా ప్రశాంతంగా తమ చేతికి డబ్బులు వచ్చాయంటూ ఇటు కాంగ్రెస్ తరఫున డబ్బులు తీసుకొని ఇటు బీఆర్ఎస్ డబ్బులు తీసుకొని మొత్తం మీద ఒక్కొక్క కుటుంబానికి 15,000 నుంచి 30,000 వరకు ముట్ట చెప్పారు. అయితే ఏదైతే పోలింగ్ కేంద్రాలలో ఓటు హక్కు వినియోగించుకొని ఓటర్ లిస్ట్ బేస్ చేసుకొని మీ ఇంటికి మేము 20,000 ఇచ్చాము, మీరు ఎందుకు ఓటు వేయడానికి రాలేదంటూ ఏదైతే దిగువ స్థాయి నేతలు డివిజన్ల వారీగా ఓటర్లను తిరిగి కలిసి తమ డబ్బులు తాము తిరిగి తీసుకునే ప్రయత్నం చేయడంతో ఒకసారిగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో జరిగిన తంతు ప్రక్రియ రాష్ట్రంలో ఒక చర్చకు దారితీసింది. వాస్తవంగా గ్రామాలలోనో లేదా మండల స్థాయిలలోనో గతంలో ఈ తరహా పోకడలు ఉంటుండే. ఏదైతే ఓటుకి వేయడానికి రాలేదో వాళ్ళ దగ్గర తిరిగి డబ్బులు వసూలు చేసుకోవడానికి జరిగిన తతంగం. కానీ తాజాగా ఇప్పుడు హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీలో ప్రధానంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరిగిన ప్రాంతంలో సుమారు 10 నుంచి 15 కోట్ల రూపాయలు ఓటర్లు పార్టీల నుంచి డబ్బులు తీసుకున్నా వాళ్ళు మాత్రం ఓటు వేయడానికి ముందు రావడంతో 10 నుంచి 15 కోట్లు అన్యాయంగా అక్రమంగా తమ నుంచి రాబట్టి తాము మాత్రం ఓటు వేయకుండా ఎందుకున్నారంటూ కొంతమంది నేతలు బెదిరింపులకు గురి చేస్తున్న నేపథ్యం మొత్తం మీద చూసుకుంటే సుమారు 1,70,000 ఓట్లకు ఇంటూ 8,000 రూపాయలు, అంటే ఒక పార్టీ 5,000 రూపాయలు ఇస్తే మరో పార్టీ 3,000 రూపాయలు ఇస్తే అంటే ఓటుకి 8,000 రూపాయలు చొప్పున తీసుకున్న మొత్తం చూసుకున్న మొత్తం సుమారు 12 నుంచి 14 కోట్ల వరకు అందాజుగా అంచనా వేస్తే ఆ డబ్బులు తీసుకొని కూడా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోకపోవడంతో ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చిన డబ్బులు తిరిగి పొందాలని ఏదైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో రివర్స్ గేర్లో, అంటే డబ్బులు ఇవ్వడం సర్వసాధారణమే, డబ్బులు ఇచ్చాము, డబ్బులు ఇచ్చినందుకు ప్రతిఫలంగా మీరు ఓటు వేయనందుకు మా డబ్బులు మాకు ఇవ్వన్నట్టు రాజకీయ పార్టీలు రివర్స్ గేర్లో ఓటర్లకు ముందుగా ఇచ్చిన తాయిలాల్ని తిరిగి వెనక్కి తీసుకునే ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. మొత్తం మీద ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని 7 డివిజన్లలో కూడా ఇదే తంతు కొనసాగుతూ మొత్తం మీద ఈ రచ్చ ఎంతవరకు సఫలీకృతమవుతుంది, ఓటర్ల నుంచి డబ్బులు తిరిగి తీసుకోగలుగుతారా లేకపోతే తిరిగి కొత్త పంచాయతీలకు తెరలేపుతారా అనేది మరికొద్ది గంటల్లో తేలనుంది.